స్టేషన్ ఘన్పూర్ ప్రాంతంలో శాంతి పూజల పేరు చెప్పి మోసాలకు పాల్పడడానికి ప్రయత్నించిన నలుగురు దొంగ బాబాలను స్థానికులు పట్టుకున్నారు. ఈ మోసగాళ్లు ఒక వ్యక్తి ముఖంపై వింత పౌడర్ను చల్లి వారి వద్ద ఉన్న నగదును ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ మోసాన్ని గమనించిన స్థానికులు వెంటనే అప్రమత్తమై వారిని అడ్డుకున్నారు. మోసగాళ్లు వెంటనే తమ కారులో పారిపోతుండగా స్థానికులు వారిని వెంబడించి పట్టుకున్నారు. అనంతరం ఆ నలుగురు దొంగ బాబాలను పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ये दिया साहब, ये दिया उसने,
अंदर जाते फिर पूरा लोग अंदर गाड़ी के साथ सीज हो जाती गाड़ी।
नहीं दिया साहब पाँच सौ रुपये तो अब कैसे देंगे हम साहब?
पूरे पाँच पाँच के नोटा दिए बोल के बोल रहे हो लोग।
नहीं दिया साहब, दिए होते ले लो आप।
कुछ मुंह को ऐसा लगाया तो
नहीं लगाया साहब, कभी नहीं, नहीं लगाए, नहीं साहब, नहीं लगाया हमने।
नहीं, वो औरत बोल रही है।
నా పేరు దిలీప్, స్టేషన్ ఘన్పూర్. పొద్దున్నే ఈ దొంగ బాబాలు వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి అని, ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాటలు చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎంత అంటే అంత దోచుకొని వెళ్తారు. దయచేసి అందరూ ఆ, జాగ్రత్త పడాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రానా రానియకండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సం- సంపాదించుకోవచ్చు. కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ, రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ వీళ్ళంతా తిరుగుతున్నారు. కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
దాన్ని చూపెట్టు.
ఈ ఇలాంటి వస్తువులు మీ చేతికి ఇస్తారు. వి- విభూతిను ఒక రుద్రాక్ష, ఇవన్నీ ఫేక్ అండి. ఇవేవి నమ్మొద్దు. డబ్బులు మాయం చేసి ఏదో ఆ, భూ- విభూతిలాగా మీ చేతిలో పెట్టడం, ఇవన్నీ వీళ్ళు వీళ్ళు చేసే మాయాలు. వీళ్ళు అసలు నమ్మొద్దు, జాగ్రత్తగా ఉండండి.
దానికి కనీసం సీలింగ్ లేదు కదా. రుద్రాక్ష నా కోసం పట్టుకొస్తాను అంటున్నాడు.